హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పడివి లోపల పడేరావని బాయొక్కటి ఉన్నది. బావి లోపల వారెత్తనా అని అరణ మదే అయ్యలకు మహారాజా మంత్రసాని మంగమ్మ ఎనిమిది మంది మొల్లగల్ల బావి లోపల ఇరవట్టేనా పడేరావని బావి లోపల ఎత్తున్నదే. బావి లోపల వేసేది అయ్యంగా అమ్మవారు కాళికమ్మ కళ్ళ చూసింది. అరే ఇచ్చిన సంతాన ఫలం మరణమైన ఈ కథ ఈడికే సంపూర్ణమైతుంది. ఈ పిల్లగల్ల తోని పేరు కచ్చేది ఉన్నది, కీర్తి కచ్చేది ఉన్నది, అని మాయల గల్లది, మంత్రాల గల్లది, ఎట్లాల గల్లది, చెట్ల గిరియాల గల్లది. అరే అమ్మవారు లోకానికి మారా
అమ్మవారు రోగాలికమ్మ చాల్బాయి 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 ఓరి బాయి లోపల
గతలు పెట్టే ఎర్రని గుడ్డాలు ఎత్తని గోపం గొర్రెడు బండారు బావి లోపల కొట్టిన బట్టేనా బావి లోపల కొట్టేది కొట్టంగానే అల్లి దావర కవలం మీద అలకగున్న పిల్లగాళ్ళు ఆగిపోయిండ్రు.
ఆ ఆ
ఓ తల్లులారా,
ఆ రామ
ఆగో ఆనాడు దినవందు పోరగాళ్ళు చచ్చిపోయినరా అని మంత్రసాని మంగమ్మ ఇంటికి పోయింది.
ఆ
కన్న తల్లి మూడు గడియలు మూర్చలురిగి కన్న తల్లి లేవక ముందు ఏడు పుత్రావతులు పెట్టిండ్రు.
ఆ ఆ
ఏడో పుత్రావతు కొంటే ఇంకో పుత్రావతు పెట్టిండ్రు.
ఆ
ఆ పుత్రావతుల అన్నది రాయిరప్పల కన్నా అడిదాని భర్తతో చెప్పి ఒకటికి రెండు, రెండుకి మూడు, ఏడు ముచ్చట్లు చెప్ప చెప్పి ఆ దీని తీసి దీని కంటే పెట్టినట్టు చేసి భర్తతోని ప్రాణం తీస్తామని అగలగలగలగల ఏడుపు ఏడుతున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇక ఆయన రాని రాదు భూపాల రాదు, మా భర్త వచ్చిన పోలే ఇక భర్త చేతనే ప్రాణం తీపిస్తామన్నారు.
ఆ
ఓ తల్లులారా ఎరా పటేలా.
రామ
వాళ్ళ పాపకారి వాళ్ళ కడుపుల బండ వలగొట్ట పసి విలగల్ల ప్రాణము తీసిండ్రని అనుకున్నారు.
ఆ ఆ
కానీ కాళికాదేవి మాయ సొప్పున మహిమ సొప్పున పిలగల్ల ప్రాణం పోలేదు.
ఆ
మరి ఆ రాజు ఏమనుకున్నాడు, వరాల వాన కొట్టింది, ముత్యాల వాన కొట్టింది, కచ్చిరి కాడ రాజ్యం వేలంగా.
ఆ ఆ
ఆనాడు భార్య ఏమన్నది, నారా నా కడుపు లోపల ఏమంటారు పిల్లగాళ్ళు పుట్టిన నాడు కాళికాదేవి ఒక ఆనవాలు పట్టుకోమన్నది.
ఆ ఆ
పిల్లగాళ్ళు పుట్టినాక వరాల వాన కొడుతుంది, ముత్యాల వాన కొడుతుంది, ఆ ఆనవాలు పట్టుకో బిడ్డని చెప్పింది కాబట్టి వరాల వాన కొట్టింది, ముత్యాల వాన కొట్టింది.
ఆ
నా భార్య కడుపు లోపల కోరుకున్నట్టు ఏడుగురు కొడుకులు పుట్టవచ్చు, ఒకగాను ఒక్క బిడ్డ పుట్టవచ్చు అని సంబరపడకుండా సంతోషపడకుండా భవనాల బేటి గురికత్తున్నాడే భూపాల మహారాజు.
ఆ
ఎక్కడా ఎక్కడ నా కొడుకులు, ఎదురా ఎదురా నా బిడ్డారా,
ఎక్కడ ఎక్కడ నా కొడుకులు, ఏదిరా ఏదిరా నా బిడ్డరా,
ఎక్కడ ఎక్కడ నా కొడుకులు, ఎదురా ఎదురా నా కొడుకులు,
ఎక్కడ ఎక్కడ నా కొడుకులు, ఏదిరా ఏదిరా నా బిడ్డరా,
నా
నా బావరాల చిన్నదానా నా భార్య.
బామ బామనుకుంటే సంబరపడుకుంటే వచ్చే వరకల్లా నాగా చూస్తారా?
ఆ
నాయో,
అవన్నీ ముఖం పాడు
నేను ఏమంటా చెప్పాలి కాదు నాయ్యా, నేను కొడుకులాని చెప్పుకుందిరా నాయ్యో. నాయ్యా నేను నువ్వు ఆగుతలేవు, నువ్వు నాదికు మాట్లాడు, నీకేది కావాలంటే ఇక్కడ చూపెడతా.
ఏంటిదా కోటి రూపాయలు
నీ కోటరు ఏదన్నా అటు మోక నచ్చిన వాళ్ళ చేను మోకన వస్తావు కదా. నాయ్యా నేను పొలగాళ్ళు ఉడతారని అనుకున్న కాదు నాయ్యా. ఓ నాయ్యా నేనేం చేయాలి అయ్యా? నేను చెవులు లేనోళ్ళ చూసినా, ముక్కులు లేనోళ్ళ చూసినా, కాళ్ళు లేనోళ్ళ చూసినా, చేతులు లేనోళ్ళ చూసినా, గా తొర్రిని చూడలేదురా.
మొన్న
మన మనువులే తొర్రిని ఉడితే వాడు పోరడు రావణాసురుని పాత్రే తీస్తాడట. నంకాదిపుడన్నవాన సూర్యుడన్ నంకాదిపుడ వాడు రావణాసురుని పాత్రే తీస్తాడట. ఇంకో పాత్ర చెప్పి అంటారా వానికి రాముని పాత్ర అయిరాదా, రావణాసురుడి పాత్రే కావాలి. ఎట్లా తీస్తావురా? నంకాదిపుడన్నవాన సూర్యుడన్ పుడుదా పుట్టిగా కమ్మునియా ముట్టిగా.
ఏంటి అది?
అది రావణాసురుని పాత్ర ఎలా తీస్తాను అయ్యా? నేను పొలగాన్ని ఉడితే నన్ను పెద్దమ్మో పెద్దమ్మో అంటారు అనుకున్నా.
పెద్దమ్మ పెద్దమ్మ అంటు
పెద్దమ్మో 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 పొలగాళ్ళు ఉడితే రేపు నేను చచ్చిపోతే నా ముందట బాంబులు ఎగిస్తారనుకున్నా కాదు అయ్యా.
పెద్దమ్మ కాదే నీ పాపలు పాడే అగ్గిపడుతున్నానే.
ఈ బాంబులకి ఎడతానా?
ఒక్కడు ఒక్కడు అగ్గి పడితే ఇంకా కడుమల్లు ఉండరా అవుతారు. ఒక్కడే అగ్గి పడతాడా? కడుమల్లు అందరు బాంబులు ఎయ్యరా? పోరగాళ్ళు పెద్దమ్మలు ఎగుతారు ఎయ్యరా?
ఎగుతారు ఎగుతారు మసింటే మసింటే
ఒక ఆడవిల్లు ఉంటే వావో నావో వావో నావో ఏడుతుంది ఏడు కదా.
అట్లా ఇస్తుందా?
ఏడుతా ఏడు లంజ కొడుకులు అంటారు మళ్ళీ ఈ వాడకేవలో చచ్చిపోయారు అనుకుంటారు, లంజ ఎందుకు ఎడతాను అంటారు.
ఏ ఎడతా ఎడతా బరాబరే.
వీళ్ళు ఎంబడి ఉన్నదంటే తిట్టుకుంటూనే వస్తారు వీళ్ళు ఎంబడి.
అయినా
అయినా నువ్వు చెప్పునే నేను వినలేను.
అయితే నేను నమ్మలేని మాట.
చూడు
ఎందుకు కొరకాలంటే ఆనాడు నాకు నా భార్య చెప్పింది, కొడుకులు పుట్టినాక బిడ్డ పుట్టినాక రాజ్యం లోపల వరాల వాన కొడుతుంది, ముత్యాల వాన కొడుతుంది, కొట్టింది కచేరు కదా.
ఎన్నన్నా ఎక్కడా ఏడబట్టింది? ఇక్కడ మంచి మంచిగానే కొడతలేదు, వానని కొడతలేవు. ఎక్కడి అక్కడ ఎండిపోయే ఏడుతాను.
చీరలు వెళ్ళిపోయారు, కుండలు వెళ్ళిపోయారు.
ఈ కాడగొట్టిందట నేను ఏ అసలు
అసలు వాన కొడుతుంది ముత్యాల వాన.
మా మాట అవతల చూడు అయ్యా.
వానే కొడతలేదు, ముత్యాల వాన వరాల వాన.
అయ్యా మా మాట అవతల చూడు.
అగో చూడు, ఇగో చూడు, అయ్యో
ఏమైంది?
పోతురావుతుంది.
తొత్తురవుతుంది ఎనిమిది ఒకటేక ఒక్కటి ఎనిమిది కాదు నాయ్యా. నీ సంసారం తనిఖీ మంది కుండలలో ఏరి ఎండబెట్టి దమ్ము కొట్టి బొల్లు కొట్టి
నీకుండలు ఏరుకో.
మన కుండలు ఏరితే మనం ఎత్తిపోతులు అయితే వాళ్ళ కుండలు ఏరుకుంటే వాళ్ళు ఎత్తిపోసుకుంటారా?
నీ మాట సోమవారం అనే
అది ఎట్లయితే అట్లే వాళ్ళు ఎత్తిపోసుకుంటారు. ఈ ఊళ్ళో ఎరిగిన ఈ ఊళ్ళో ఎత్తి చూపు ఎక్కడిదిరా మొత్తం ముక్కలే పెట్టిర్రు.
ఈ ఏడుగురు కొడుకులు ఏడు ఏడు కొడుకులు పుట్టలే.
అన్ని ముక్కలే ముక్కలే రా. ఏమైందిరా? చికెన్ ముక్కలు, మటన్ ముక్కలు, వంకాయ ముక్కలు, ఏ ముక్క కావాలంట
అంకాయ ముక్కలు.
ఆగో రాజునే భూపాల మహారాజు
నేను తస్తా, నేను తస్తా.
కళ్ళ ముందట ఏడుగురు కొడుకుల మాయం చేసిండ్రు. బా మంత్రసాన్ని కట్టుకొని లోలంచాలిచ్చి బావి లోపల వారేసి వచ్చిండ్రు. ఇవాళ ఏడుగురు కొడుకులకు బదులు ఏడు పుత్రవతులు పుట్టినాయి.
అంతేనా?
ఒక్క ఏడుగురు పుత్రవతులు పుట్టినాయి. మరి ఒకగాను ఒక్క బిడ్డకు బదులు ఎనిమిది మంది ఆ పుత్రవతులు పుట్టినాయి.
అయ్యో
ఆ పిల్లలకు బదులు ఉంది రాజునే భూపాల మహారాజు గవ్వలాంటి కళ్ళకు రవ్వలోల సిలుకు నడుపుతాండే రాజు.
అరే పాపకారి ముండ.
నీలారి కళ్ళల్ల నీళ్లు తిరుగుతున్నాయా రాజునే భూపాల రాజుగా.
ఎందుకు ఏడుస్తాడు? నేను కన్నా
నేను కోటి కలలు కన్నా దేవా, నేను కోటి ఆశతోని ఉన్నా, నా ఆశలు వాడి ఆశలు ఆయన దేవుడా. ఓయమ్మా
అయ్యా, ఇటువంటి ఆడిది కనుక నేను రాయిరప్పల కన్నా ఆడిది రాజ్యానికి కోడిగుడ్డు పెట్టిన కోడుంటే గుడ్డికిడు, పొత్తురవుతుల కన్నా ఆడిది పొలవారికి కీడు, ఆ కప్పలు కన్నా ఆడిది కడప కీడు.
పొలవ కప్పలుగా నాడిది కడపకీడు కడపకీడు.
మన ఇంటి లోపల ఎవరికి తెలవక ముందు దీన్ని గొరగొరగొరగొర గుంజుకపోయి చీకటి బందికాల వారై అన్నం తింటే అహంకారం వస్తుంది, మంచి నీళ్ళు తాగితే మలం వస్తుంది. ఎవరికి తెలవక ముందు, నీకు తెలవక ముందు, నాకు తెలవక ముందు, పట్నం మీద ప్రజలకు తెలవక ముందు దాన్ని బలం తక్కువ పొరగను నేను అంటానయ్యా,
కులం తక్కువ తిండి తింటే బలం తక్కువ కూరలు కుడతారు. ఆ అడవి లోపల కాకుల ఆటగాన్ని కూడిందో కోతుల ఆటగాన్ని కూడిందో
ఎవరిని కూడుకోనే రాయి రప్పల కన్నది నేను ఎవరు కూడా
గడగడ కథలు కథలు కట్టానా, గడగడ కథలు కథలు కట్టానా, చేను ఆరు మంటారు మంట ఉన్నాడు. చేను గడగడ గాథలు కూడా పెడతా ఉన్నాడు. దండివాడు రాజునైనా భూపాల మహారాజు ఏమని మాటలు మాటలు అంటున్నాడు.
ఎవరు మాట మాట్లాడుతున్నాడు?
భార్య వేడుకుని వచ్చే వరకల్లా కప్పుడే భార్య ఆ బావ నుంచి భాగ్యమ్మ తెలివికి వచ్చింది. ఇక భార్య అందుకుంటా ఉన్నాడు, భార్య అందుకుంటా ఉన్నాడు. ఎలకుమరాజు రాజకుమారాజు భార్యను అందుకొని పచ్చి దెబ్బలు కొడతాడు. ఎడమాకాలతోని ఆ యొక్క భాగ్యవతిని భగవతి ఉండరా అగో భాగ్యవతి పచ్చి బాలంతరాలు పచ్చి బాలంతరాలను ఆ మారు మారు దెబ్బలు కొడుతుంటే అయ్యా నన్నెందుకు కొడుతున్నావయ్యా నాదా, నేనేమి చేస్తున్నాదా, నీ బంధ పంచను నాదా, నీ కాళ్ళు మొక్కుతా, నాదేమో తప్పు లేదు నాదా, నా కడుపు లోపల ఇవాళ పొత్తురవుతులు ఎట్లా ఉడతాయి నాదో, నా కడుపు లోపల ఏడుగురు కొడుకులు ఉన్ననాడు, ఒక్క బిడ్డ ఉన్ననాడు, ఐదేళ్ల సందున ఆయుసు పోసుకున్న నాడు, నా కడుపు లోపల ఐదేళ్ల సందున పిల్లగాళ్ళు ఆయుసు పోసుకున్న నాడు, కుడుకున్న పిండము ఎడవకు బొర్రింది, ఎడవకున్న పిండము కుడికి బొర్రిన నాడు, నేను కొంగు చదువుకున్నా సిగ్గు చదువుకున్న నాదా, నన్నెందుకు కొడతావు, నీ అక్క ఓలలేనా నీ చెల్లోలలేనా, నన్ను కొట్ట నీకు న్యాయమేల నాదా. ఇది ఏమి కలిమాయా నాదా, నాదా భూపాల రాజా. కలకల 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 కండతాల పెడతా కోపగొండోడు రాదు, కోపానికి వచ్చి ఒసే బావందానా, నా ఇంట్లో తినడానికి వచ్చినవే, నీ ఇంట్లో ఏము లేక ఇవాళ రెండోసారి మోసపోయిన నేను, ఇక నిన్ను నిన్ను నమ్మేది లేదా అని గొర్ర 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 గుంజుకొని పోయి ఆ శిఖడు మాని గది లోపల వారేసి, నువ్వు ఆనాడు ఏడేళ్ల పిల్లప్పుడు నేను ఆటువంటి రాజ్యం లోపలికి వెళ్ళి వస్తుంటే ఏ నోటితోనైతే పోరగల్ల గంటనన్నావో అదే నోట నీకు మాట రావద్దు, ఏ కళ్ళతో నన్ను చూసి నువ్వు మోసం చేసి వాళ్ళ నన్ను పెళ్లి చేసుకున్నావో ఆ కన్ను నీకు కనబడకుంటే ఎత్తనా అని ఆ నోటికి ఆ కపట తాళం పెట్టిండు. వదల్లారా రెండు పెదవులకు రంధ్రాలు వేసి మాట్లాడకుండా మరి నోటికి కపట తాళం పెట్టిండు. కనబడ కళ్ళల్లా మరి సూదులు గుచ్చుతాండు రాజు. కనబడ కళ్ళ కత్తులు నాటినట్టు సూదులు నాటిండు. ఆ కన్న తల్లి పరమేశ్వర అమ్మా కాళిక దేవి, నన్నెందుకు బ్రతికిచ్చినవు తల్లి? ఆనాడు నాకు కొడుకు లోడి కట్టకున్న మంచిగుండు, బిడ్డ లోడి కట్టకున్న మంచిగుండు, గుడికాడ నా ప్రాణం పోతే ఈనాడు నాకు ఈ బాధ ఉండబోవు తల్లి. ఎక్కడున్నది కాళిక దేవి? ఓ కాళికాదేవిని మధు లోపల ఆది చేసుకుంటే ఆ కాళికాదేవి మాల్యవంది తల్లి కంట నీరు, బిడ్డ బాధపడకు, బాధగోలు ఉన్న జడకు బిడ్డ జేబునందు ఉన్నా అయినా నీకు కష్టం ఎక్కువగా నీ పానం పోదు అన్నది. ఆ పిరికడి ఆపాలు బట్టి గోరడు బండారు బట్టి ఆ మరి భాగ్యవతి మీద కొడితే ఆకలి కాకుండా దూపలు కాకుండా ఆ తల్లికి అవుతున్నది, ప్రాణం పోతలేదు. ఆ తల్లి సంగతి మరి చీకటి మాన గది లోపల ఉండనియ్యి. రాజు బయటకు వచ్చిండు, ఉక్కి గొల్లాలు సిక్కి తాళాలు పెట్టి చీకటి మాన గదిలో వారేసి ఆడోళ్ళ మీద కోపానికి వచ్చిండు. చిన్న బతుకు పాడుపడు, నాదేం బతుకురా, ఇవాళ ముగ్గురు పిల్లలు వేసుకుంటే మూడు రకాలు అయిపోయాయి, నన్ను ఇంకెంతమంది ఎన్ని రకాలుగా అనుకుంటారా అని తరణాలకేసినాడు రారాజు. ఇక తరణాలకేసినాడు దేవుడా, తరణాలకేసి కచ్చిరి కాడి కచ్చి కచ్చిరి మీద కూర్చొని రాజు తలకా పట్టుకున్నాడు. రాజుకు ఏ సమాధానం అర్థమైతలేదు, అతని సంగతి కచేరి కాడ ఉండని. కానీ ఇక ఏడేడు మేడల్లా ఓ దేవుడా, వాళ్ళు ఇద్దరు ముండాలు బంగారు కొండాలు.
వాళ్ళు ఏమని మాట్లాడు మాటలు అంటున్నారు. ఓరి ఏలకు మహారాజు, రాజకు మహారాజా, అబ్బా అబ్బా అబ్బా, దాని కడుపు లోపల కొడుకులు పుట్టినా బిడ్డ పుట్టిన వాళ్ళ ప్రాణం తీపించిన దీన్ని కొంతమంది చీకటి రూమ్ లోపల దాని ప్రాణం తీపించినావు.
మన ఆట
ఇక మేము ఆడింది ఆట మేము చెప్పింది మా భర్త ఇంటడాని ఎడంత్రాల వారి లోపల వీళ్ళు సంబరపడుతున్నారు. గావాడివి అధ్వాన పడివి లోపల భరేరామని గుండం లోపల ఆ ఎనిమిది పిల్ల ఎనిమిది మంది పిల్లగాళ్ళు కెవ్ కెవ్ వారి కెవ్ కూతలు పెడుతుంటారా నాయనో. కాళికమ్మ కళ్ళ చూసింది. దిక్కులేని వారికి దేవుడే దిక్కన్ని కాళికమ్మ కనుకనేమి ఎక్కడ మాయమైంది? బడేరామని బాయి కాడ పుట్టింది. ఆ బొమ్మ బొమ్మలున్న పిలగళ్ళని కనుక బాయిలకెళ్ళి తీసుకున్నది. బాయి గద్దల మీద ఈ పిలగళ్ళను పెంచి పెద్ద ఎత్తనా అని ఆ గుంటి తేనెలు తీసుకువచ్చి ఆ పిలగళ్ళను పెంచి పెద్ద అయ్యంగా ఏడులేని పిలగళ్ళ ముఖం చూడరాదు అన్నారు. చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద అన్నారు. ఏడుగురు కొడుకుల చేతి లోపల పట్టింది. ఏడుగురు కొడుకుల పేర్లు నేను పెట్టుకుంటానా అని ఆ క్షత్రియ పరిణీక రాజులన్నది. ఒక్కగాను ఒక్క బిడ్డ పేరు నష్టమాణిక్యం లెక్క ఉన్నది, నొస్టమాణిక్యాలదేవి అన్నది. ఓ తల్లులారా, ఆ గుట్టి తేలలు తోనిగరికే పిలగల్ల సాది పెంచి పెద్ద ఏయంగా ఆ ఎనిమిది మంది పిలగళ్ళు ఆ పిలగళ్ళు పెరుగుతుంటే ఇంత ఇంత పిల్లలు ఓరి పిల్లలు పెరుగుతున్నారు. ఓరి అయ్యయ్యోనే దైవా, ఓరి అది ముందు కాలమా, ఓరి
పిల్లలకు
ఓరి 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 పిల్లగాళ్ళను పెంచుతాది. ఓరి మూడు మూడు నాయనా, ఓరి ఆరు ఏళ్ళ పిల్లలు, ఓరి ఆరున్నప్పటి నాయనా.
మూడు మూడు నాయన ఆరు ఎల్లా పిల్లలు ఆడున్నొక్కడి నాయన.
ఆమె ఏడేళ్ల పిల్లగాళ్ళు ఎప్పుడు పెరిగిండ్రు? ఏడేళ్ల నాటికి కనుక బాయి గద్దల మీద ఆడుతారు పాడుతాండ్రు.
ఆ
ఈ ఏడేళ్ల పిల్లగాళ్ళ కనుక కాళికమ్మ కళ్ళ చూసింది, కొడుకులాల ఈ బాయి గద్దల మీద మైరు ఆడుకొని రాని కాళికమ్మ గుడి లోపల ఎప్పుడున్నదో ఆమె అదే అడవికి ఎడంత్రాల వారి లోపల ఆనాడు దినవంతు ఇద్దరంటే ఎల్లలేమనుకున్నారు.
ఆ ఆ ఆ ఆ
కూరగాయల ప్రాణం తీసి ఏడేళ్ళవుతున్నది, మనం తయారు కావాలంటే ఆ వాడిదానికి తక్కడి బంగారం ఉన్నా తల నిండా పూలకేస్తారు ఓ తల్లులారా.
ఆ ఆ హాయ్ రమ
సరే రామని బాయి తోటల్లో కనుకనేమి పూలు తెచ్చుకుంటాము, ఆ పూలు మా శికల్లో పెట్టుకున్నదంటే ఇక మా భర్త మమ్మల్ని చూసి ప్రేమించుతాడు, మా దగ్గరికి అత్తడు, కొడుకుల గంట బిడ్డల గంట అని.
ఆ ఆ ఆ ఆ
వీళ్ళు సంబరపడని, వీళ్ళు సంతోషపడని వీళ్ళ సంగతి చోట ఉండంగా మరి ఆ బావి లోపల పిల్లగాళ్ళు, ఆ ఎనమడూరు పిల్లగాళ్ళు ఐదేళ్ల పిల్లలు పెరిగిండ్రు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఐదేళ్ల పిల్లలు పెరిగిండ్రా. ఆ పిల్లగాళ్ళ సంగతి అదే బావి కాడ ఉండని.
ఆ
ఒకనాటి కాలమందు ఆ అమ్మవారు కాళికదేవి ఏమన్నది, బిడ్డలారా ఇవాళ మీరు పెద్దోళ్ళు ఐదు ఐదేళ్ల పిల్లలు పెరిగిండ్రు, మరి నేను పోతన్నా అని అంటే మాకు తల్లి ఎవరు మాకు తండ్రి ఎవరు అని పిల్లగాళ్ళు అడిగిండ్రు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అడిగితే ఈ బాయే తల్లి బిడ్డలార ఈ ఊడాల మర్రే మీకు తండ్రి అన్నది. ఆగో మీరు పొద్దురాక ఆడుకోండి, ఊడలు పట్టుకొని పొద్దుగినాక బాయలు నీ పండుకోమన్నది.
ఆ
పొల్లగల్లను ఆ బాయి కాడ వదిలిపెట్టి ఎప్పటోల కాళికాదేవి వెళ్ళిపాయ మత మతాన మాయమాయి.
ఆ
మరి కాళికాదేవి మాయమైపోవంగా పొద్దురాక పిల్లగాళ్ళు ఊడలు పట్టుకొని ఆడుకుంటున్నారు. ఆ యొక్క అడవి లోపల పండ్లు పొలములు తినుకుంటా బావి లోపల పొద్దుగినాక వండుకుంటున్నారు.
ఆ
అట్ల దినములు గడతనే ఉన్నాయి, దినములు గడతనే ఉన్నాయి.
అయ్యో రామ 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 అయ్యో రామ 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 రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ
దినములు కలిసి వాయనా, పక్షాలు కలిసి వాయనా. ఒకనాటి దినామందు వరుసనాటి కాలమందు ఆ మంగళి మల్లవ్వరా ఏమని మాటలు మాటలు అంటున్నది.
రాజ రామ అరే ఎవరి బాబా
మంత్రసాని మంగమ్మ ఏమనుకున్నది, అయ్యో ఇవాళ ఆయట ఉంటుంది, పొయ్యి మీది కంటే ఎవరన్నా ఇస్తారు కానీ పొయ్యి కిందికి ఎవరన్నా ఇస్తారా, నేను పులవేరు కచ్చుకుంటా పిడకవేరు కచ్చుకుంటారా అని అటువంటి మంగలి మల్లమ్మ గంపరెత్తర పెట్టుకొని అడిగి లోపలికి ఏ వస్తానే ఉన్నది. ఓరి అడవి లోపలికి రానే వచ్చేనా, కట్టేలు పుల్లాలు రా పిడికాలు ఎర్రుకొని ఆ తల్లి మంగమ్మరా వచ్చేటి తోవాలరా బడే రవాణి బాయి బేటీకి ఆనాడు ఈ మంగలి మంగమ్మ ఆ బావి లోపల వారేసిన పిల్లగాళ్ళ బయటకు వచ్చింది.
ఆ ఆ ఆ ఆ
ఆనాడు పూరగాళ్ళ వారేసిన మరి సచ్చిర్రా బతికిర్రా అని సూత్రం నా బావి కాడికి వచ్చి తొంగి చూడంగా బావి లోపల ఎనమండుగురు పిల్లగాళ్ళు ఊడలు పట్టుకొని మీదకి ఎక్కుతున్నారు, మళ్ళా బావిలో దిగుతున్నారు.
ఆ ఆ ఆ
పిల్లగాళ్ళ చూసింది ఆ మంత్రసాని మంగమ్మ. గుండెలు గుబెళ్ళు అన్నయ్య, కార్యాలు తల్లు అన్నయ్య. అయ్యో భగవంత, ఆనాడు పోరగాళ్ళ వారెత్తే ఈ పోరగాళ్ళు బతికి బట్టగట్టిర్రు ఎట్లా? ఆనవాళ్ళు కూడా చూసింది. ఆనాడు వారేసిన పోరగాళ్ళు వీళ్ళేనా కాదా? ఆ పిల్లకు ఆ మగ పిల్లగాలంటే ఏర్పడదు కానీ ఆడపిల్లకు ఆనాడు నొష్ట మాణిక్యం, నొష్ట అందు మాణిక్యం ఉన్నది. ఆ పిల్ల తలకు తలకు మెరుస్తున్నది. నొష్ట మాణిక్యం పెట్టుకొని పుట్టింది ఆ బిడ్డ. మరి చూడంగానే తలకు తలకు అని మెరుస్తున్నది ఆ నొష్ట మాణిక్యము. అబ్బో ఈ పిల్ల ఆ పిల్ల అనుకున్నది, నేనేమో వెయ్యాలి, నేనే కడవో అరడా అని గిద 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 ఇంటికి ఇంటికి ఉరికి వచ్చే. ఓ తల్లి సూర్యవతి, ఓ తల్లి చంద్రవతి, ఏమైందా నీ కొంప మునిగింది?
ఏమైంది ఏమైంది? ఏ కొంపెందుకు మునుగుతుంది? మంచిగానే ఉండబడుతుంది, మంచిగానే ఉండబడుతుంది.
అబ్బో మీ ఇల్లు మునిగింది.
అవో మా ఇల్లు ఎందుకు మునుగుతుంది? మంచిగానే ఉన్నది.
ఎప్పుడు వాన కొట్టింది, ఎప్పుడు మునిగింది
ఎప్పుడు వాన పెట్టింది, ఎప్పుడు మునిగింది, ఎప్పుడు వరద వచ్చింది?
మీ ఇల్లు మునిగింది అంటే గది కాదు తల్లి.
ఏమైంది?
నేను ఆనాడు అడవి లోపలికి వెళ్ళిపోయి పడేరమని బావి లోపల పోరగాళ్ళ వారేసి రమ్మన్నారు కదా మీరు.
ఏమైంది మరి?
వారేసేస్తే ఆ పోరగాళ్ళు సావలేదు.
ఆగో ఎవరు చాదిరు
వాళ్ళు ఎట్లా బతికిరు నాకు తెలియదు, నేను మాత్రం వాళ్ళు వారేసి సచ్చారు అనుకున్నా.
పెరిగిర్రా
ఇప్పుడు పెరిగి పెద్దోళ్ళు అయ్యారు, ఐదేళ్ళ పిల్లగాళ్ళు అయ్యారు, ఊడలు పట్టుకుని బయటికి ఎక్కుతారు, ఉయ్యాలుగుతారు.
వచ్చి దిక్కు వాళ్ళ మరి పోరగళ్ళ పానం ఎట్లా వాళ్ళ నువ్వే చెయ్యి మరి ఆ పని.
నాకు తెలియదు, మీరే తెలియదు, నాకు తెలియదు, నాకైతే నేను పోతాను.
అసలు ఏదన్నా ఒక ఉపాయం చెప్పే, నీకు వరాలు ముత్యాలు ఏది కావాలంటే గది ఇస్తాం,
ఏదో ఉపాయం చేసి చెయ్యే, నీ కుంచెడు వరహాలు ఇస్తామే.
ఒకవేళ నాకు వరాలు వచ్చారంటే
అద్దంటే నీ ప్రాణం తీపిస్తాం మా భర్తతోని.
మా రాజుతో మేమే చెప్తాం, బాయిల వారేసిన బరోబర్
మా
నానాడు మా వేంద్రంలో తెలియచెప్పింది,
కొడుకని
తెలియచెప్పింది ఇదంతా
పొలాల్లో కొట్టపోయి బావి వరదం అన్నదని చెప్పింది అనుకో.
అంటాం.
వేసిందని చెప్తాం, నీ ప్రాణం తీపిస్తాం.
నా మీద నింద పెడతారా? అయ్యో భగవంత అయ్యో అనుకున్నది, మరి నాకు కొంచెం వరాలు ఇస్తారన్నారు. లంచాలకు మంచాలు వేసే మంత్రసాని మంగమ్మ మళ్ళా కొంచెం వరాలు పట్టుకున్నది. ఎట్లా ఏం చేయాలనుకుని ఊరవతల ఉన్నది. మా మందుల మల్లవ్వ బయటకు వచ్చింది. ఓ మల్లవ్వ, ఇలా నేను ఒక మందు కావాలని వచ్చింది దగ్గరకు అన్నది.
ఏమన్నా
ఏ మందు కావాలి బిడ్డ అన్నది. ఏ మందు కావాలంటే మనిషి పానం తీసే మందు కావాలన్నది.
లేదు లేదు బిడ్డ, లేదు, ఆ మందు లేదు కానీ రూపాలు మారే మందు ఉన్నది, పట్టుకోపో.
పానం తీసేది లేదు కానీ
చా నువ్వే మనిషివే మంత్రసాని, మా మనుషుల పానం తీసే మందు కోరుకుంటున్నావు, అట్లా కాదు కానీ కావాలంటే ఏదన్నా ఒక రూపాయలు వచ్చే మందు నా దగ్గర ఉన్నది అన్నది. అప్పుడు ఏమందారంటే మరి ఆ కాకులు అవతారం వచ్చే మందు ఉన్నది బిడ్డ నా దగ్గర,
సరే.
తుని పనులు ఏంటి?
ఈ మందు నీకు ఇస్తానన్నది. మరి మందు ఎట్లా పెట్టాలంటే తునికి పండ్లు, తునికి పండ్లలో ఈ మందు పెట్టాలి. తునికి పండ్లు తెంపుకొని చూడుండ్రి, ఆ మరి తొడిమే తీసిన కాడ గింత గుంట పడుతుంది. ఆ తొడిమే వీకి ఆ గుంట లోపల ఈ మందు పెట్టుంది. ఏదికి ఏం కావాలో వాళ్ళ దగ్గర పోయి ఇస్తే కాకులు అవతారం వస్తానని ఎప్పుడు చెప్పాను.
సరే.